నాన్న పనుకోబెట్టండి నాన్న, నిలబెట్టద్దండి, పనుకోబెట్టండి. రే పనుకోబెట్టండి. రే వీని పేరు ఏం పేరు? అజయ్య. కరేపాకు ముద్ద ఆడేసినారు చూడరా మనోళ్ళు. ఆ పెద్దది ఎత్తుకురా, ఈ పక్కేద్దాం ఏంటని. అదే ముద్ద ఎత్తుకో, పై పక్కనేసి ఇలా. ఏ ఆ గుండు రాళ్ళు అన్నీ తెచ్చిపెట్టేయండి ఈడ. ఆ గుండు రాళ్ళు అన్నీ. రే ఆ టెంకాయ చెట్టు కూడా పట్టబడింది చుట్టాపు ఆడ. ఆ గుండు రాళ్ళు అన్నీ ఎత్తుకొచ్చేయండి. అది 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 కాదులేరా, వాడు తెస్తానాడు, ఎత్తుకురాదే. అరే పోరా, ఆ పొయ్యి కాడ కట్టులు అయిపో. పలావ్ చేయొద్దు రేపు మంగ బుధవారము. రాండి రాండి తొందరగా అయిపోతే వెళ్ళిపోదాం. ఆడదే గోడ కింద రాయని చూడండి, చుట్టేయండి అట్లే. ఏ చెట్టుకే చుట్టు తీసేస్తానవా? తీసేయి. ఉన్నీళ్ళు ఇంకా లేవు కదా, అన్నీ పెట్టేయండి పాదిలాగా. నే చక్కగా వేసేయరా అట్లొద్దు కానీ
పైప్ జాయింట్ ఉంది.
ఇట్లా చక్కగా వేసేయి చెట్లకి. అరే ఆ ఒక్కరా వాని కాలు కాడ చూడ రెండు రాళ్ళు అవి. కాదు నాకు మనీ మా ఇంటికాడ మా ఇంటికాడ ఉయ్యాల ఉంది, తగిలిద్దామా?
చెట్టుకి తగిలిన బాగుంటుంది,
ఈ చెట్టుకు తగిలిద్దామా ఉయ్యాల?
తగిలింది బాగుంటుంది.
కొమ్మలు ఇరగొడతారా?
మామిడి పూత వేస్తాను అది కూడా
కదా, దీనికి దీనికి తగలగట్టచ్చు.
దీనికి వేయచ్చు మేడం మానికి.
మళ్ళీ రేపు తెచ్చి ట్రై చేద్దాం.
దానికి అర్థం.
ఏంది మ్యామ్, రాయలా మ్యామ్?
అంటే తింటే మీరు వీడియో వస్తుంది. ఇంకా లేవా?
ఇంకా రెండు రాళ్ళు కావాలా మ్యామ్?
ఏమన్నా ఎతుకుదాంలే, ఇంక లేనప్పుడు ఏం చేద్దాము.